తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. తొలిగాడు వచ్చాను తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఓలే ఓలే ఓలే. తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. నల్లని మగముతోన వంకరి బట్టి నల్లగా వెలిగాను. దొంగనే దొంగనే దొంగనే. తొలిగాడు వచ్చాను తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఓలే ఓలే. తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. పుట్టగోతిని పెట్టుతా అంకలు పెట్టి నాకు వారిస్తాను. ఎలగొట్టు ఎలగొట్టు ఎలగొట్టు. తొలిగాడు వచ్చాను తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఓలే ఓలే ఓలే. తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఒకటిని వాడి చూసు పిల్లాటల ఒకళ్ళ కనిపిస్తు. తొలిగాడు వచ్చాను తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఓలే ఓలే ఓలే. తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఇంకేరమ్మని పిలుచు ఏపకుమారు పేరు చూసు. వంగనే వంగనే వంగనే. తొలిగాడు వచ్చాను తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను. ఓలే ఓలే ఓలే. తెలుగుల సింగ తొలిగాడు వచ్చాను.
ఏయ్! ఏయ్! అయ్యో! ఓరి నీ అక్క. 550 సేర్లు ఒడ్లు పోసి నా పొలకబడి దొక్కెచ్చు కదరా నీ యాది మొండా మొయ్యా.
ఓ స్వామి.
నువ్వు అరవద్దు స్వామి, అరపు కాదురా, అరవద్దు స్వామి.
ఓ స్వామి.
ఏ స్వామి?
నీ పులకనే తొక్కలే స్వామి.
ఇంకెవరు దొక్కింది?
వారి నుంచి వత్తలు వేసుకునే స్వామి, నువ్వు పులకనే తొక్కలే స్వామి.
నువ్వు వారి నుంచి వత్తలంటే వేసించే 550 సేర్లు ఒడ్లు పోసినా రావయ్యా. నా పొలకమడ దొక్కింది ఈ నా కొడుకు, ఈ నా కొడుకు దొక్కినాడా?
ఓ స్వామి.
నా గేదెలు పట్టుకునేది ఈ నా కొడుకే కదా, ఎరికిన నా కొడుకు.
ఓ స్వామి.
కొడక చూడు, నీకు మర్యాద ఇచ్చింది ఇంతవరకు బాగుండదని.
ఓ స్వామి.
ఏమే?
ఈ మట్ట నీదే నాకు తెలియదు స్వామి.
లే, ఈ మడి నీదే ఆమె. నాకు తెలియదు స్వామి, మట్ట కాదు.
స్వామి.
ఎవరు నా కొడక, నోరు శుద్ధం చేసుకోరా.
ఓ స్వామి.
బుద్ధి లేని నా కొడక.
ఈ పులకంతా నీదే అంటావు.
ఈ పొలకంతా నాదే ఓయ్.
నేను దొనకింద వేసుకున్నా స్వామి, నీ పులకనే తొక్కలేదు స్వామి.
నా పొలక నువ్వు దొక్కలేదా?
తొక్కలేదు స్వామి.
అవులే.
వారి నుంచి కొంగ పిల్ల గురి చేసినానా?
ఆ.
ఈ గని నుంచి ఇట్లా పోతా అన్నా?
ఏమరా ఉమా? అవులే.
ఇట్లా పోతా ఉంటే స్వామి, అది అట్లా పొరపాటున నీ అడుగు పడింది స్వామి నీ మళ్ళీ.
ఆ, పోతా ఉంటే నా మళ్ళీ అడుగు పడింది. ఈ పొలకమడ దొక్కి నువ్వు కాదంటావు.
నేను కాదు స్వామి.
నీ మగాన్ని బొట్లేమరా బాణాలు అక్కడుండాయా?
ఓ స్వామి, ఈ నీ మళ్ళీ కొంగ పిల్ల గురి చేసిందా?
అవులే.
కొంగ పిల్ల గురి చేసి ఏ చెట్టు కింద పడుకోండి స్వామి.
ఆ, పడుకో అంటే?
ఆ కొంగ పిల్ల వచ్చి అని మారింది.
ఆ.
ఏ స్వామి?
నోరంత గొప్ప ఏమిరా, అంత సింగు గొప్ప వస్తుంది?
ఓ స్వామి.
ఏమి?
మేము కళ్ళు తాగుతాం, సారాయి తాగుతాం, బంగారు తాగుతాం.
అవులే. అవు. ఆ.
మేము ఎవరు అనుకుంటే స్వామి?
ఎవరు మీరు?
మేము ఎరికిన వాళ్ళం స్వామి.
ఎరుకులోళ్ళు.
ఓ స్వామి.
మీరు స్వచ్ఛమైన ఎరుకులోళ్ళేనా మీరు?
మేము చక్కమైన ఎరుకుల స్వామి.
ఎరుకులోళ్ళు అంటే యాడ దిగినారా మీరు?
ఓ స్వామి, మేము ఏడగుట్ట దిగిందే చెప్తాను స్వామి.
ఏమి? లే, గుద్ద కాదు, యాడ దిగింది చెప్తాను.
ఓ స్వామి.
గుద్ద గిద్ద అంటే పగల తెంగేస్తాను నేను, ఈ వద్దు మాత్రము.
ఓ స్వామి.
సకరం మాట్లాడు.
మేము ఎక్కడ దిగిండేది?
ఎక్కడ దిగింది?
మేము ఏడగుట్ట దిగిండేది?
లే, ఎన్ని గుడిసెలు దిగింది?
ఎన్ని గుడిసెలు దిగిండేది?
అట చెప్పు.
అన్నీ చెప్తాను స్వామి.
ఒత్తులు కావతులు ఏమైనా మర్చిపోయినావా?
ఓ స్వామి.
ఏమి?
అది స్వామి, మన తోపు.
లే, మామిడి తోపు.
ఓ స్వామి.
మనమడి తోపు కాదు, మామిడి తోపు.
అక్కడ అచ్చమ్మ కొత్త ఉంది కదా.
వీళ్ళలో అచ్చమ్మ ఉన్నారనుకో, ఎవరో ఒకరు, నీకు 30, నాకు 40 అవుతాయి.
ఓ స్వామి.
అచ్చమ్మ కుంట.
ఈ జనాలలో ఎవరు ఉండరు స్వామి.
అన్ని కుర్చీలు అంటావు.
ఓ స్వామి.
ఏమి?
అదే స్వామి, అచ్చమ్మ కుంట కింద దిగినాం స్వామి, ఐదు గుడిసెలు.
ఎవరెవరు గుడిసా?
ఓ స్వామి.
ఏమి?
నేను వాళ్ళ పేరు చెప్పాలంటే నువ్వు పరిగెత్తా పోయి మీ అక్క పక్క తెచ్చుకో స్వామి.
మా యొక్క బొక్క కాదు, లెక్కల బుక్కు. చూడు పించేయనా?
ఓ స్వామి.
మా యొక్క బొక్క తెచ్చుకోవాలట, లెక్కల బుక్కు.
కొంగలు తిన్న పాన పంగల పంగల స్వామి.
లే. మేము ఎరుకులో స్వామి, మా నోరు శుద్ధం లేదు. కొంగలు నా తప్పు.
అదే స్వామి, నా తప్పిని కడుపులో పెట్టుకో స్వామి.
నా తప్పు స్వామి, నన్ను మన్నించు.
ఎటా? నాది తొప్పి స్వామి.
నీది తప్పు.
నాది తొప్పి స్వామి.
తప్పి స్వామి కాదు, తప్పు స్వామి.
తొప్పి స్వామి.
ఓరి నీ అమ్మ నువ్వు దెంగ, నువ్వెక్కడ నా కొడుకురా స్వామి? నా తప్పు స్వామి, నన్ను మన్నించు.
ఓ స్వామి.
ఆ.
నేను చెప్తే కదా స్వామి, పక్కన తెచ్చుకున్నాను. పంగలు పోతుందని.
అవులే.
తెచ్చుకున్నావా స్వామి?
ఆ, తెచ్చుకున్నా.
దానిపైన రాసేది నా పొలం తెచ్చుకో స్వామి.
నీ పుల్ల రాసేది కానీ ఇట్టేందనుకున్నా నీ సంసారం ఎంత బాగా వైభవంగా ఉండుంగా.
ఓ స్వామి, దాన్ని ఏమంటారు స్వామి?
ఏమంటారు? రీపుల్ల, రీపుల్ల.
ఆ, రీపుల్ల స్వామి తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
ఓ స్వామి, ఈ నుంచి చెప్పాలా, ఆ నుంచి చెప్పాలా స్వామి?
అంటే ఎగువ నుంచి మిట్ట చెప్పాలా, మిట్ట నుంచి దిగువ చెప్పాలా అంటున్నావు.
అవును స్వామి.
నువ్వు మిట్ట నుంచి ఎగువ చెప్పు.
ఓ స్వామి, నీకు ఈ నుంచి చెప్తున్నా చూడు స్వామి.
యాడించి?
ఈ ఇంటి స్వామి.
యాడించి వాయ్?
ఈ ఇంటికాడ నుంచి స్వామి.
ఈ ఇంటికాడ చెప్తావా?
అవును స్వామి.
చెప్పండి.
చెప్తా చూడు స్వామి. అది కాదు, అది కాదు, కాదు స్వామి. అక్కడ ఎన్ని గుడిసెలు దిగినామంటే కదా?
ఐదు గుడిసెలు.
ఐదు గుడిసెలు దిగినాం. చెప్తా చూడు స్వామి. మొట్టమొదటి స్వామి.
అవులే.
మొట్టమొదటి స్వామి.
మొదటి మాట.
కొట్ట కొన.
చెప్తే నీకు చెప్పింది ఏమైనా ఆహ్వానించని చెప్పు, లేదా ఇవ్వానించని చెప్పు అని
ఓ స్వామి. ఏ స్వామి నువ్వు అంతలేకే. నేను చెప్తా చూడు స్వామి. మొట్టమొదటి స్వామి. మా పెదనాయన దేవుడు గుడుసు.
మీ పెద్దమ్మ ఏడిపోయింది?
ఉండా స్వామి.
గెద్ది చెప్పలు పోయిందా?
గెద్ది చెప్పలు పోతాం మేము.
అవులే.
మేము ఎరుకల వాళ్ళము స్వామి.
అవులే.
పల్లి పల్లి, పల్లి పల్లి తిరుగుతా ఉంటాం.
సరే. ఆయన గుడుసు మన గుడిసా?
అదే గుడుసు స్వామి.
ఎవరిది గుడిసల్లా?
మా పెదనాయన దేవుడు గుడుసు స్వామి.
గుడిసా? గు సా అను.
ఆ స్వామి. గుడుసు.
ఎవరిది?
మా పెదనాయనది గుడుసు స్వామి.
మరి అటు చెప్పు ఇక్కడ రా.
ఏ స్వామి, మాట మాటకి నా మాట పట్టుకుంటావు?
ఏడా?
మాట మాటకి ఏం స్వామి నా మాట పట్టుకుంటావు?
ఏయ్, మాట మాట్లాడితే నా మాట పట్టుకుంటావు.
అదే స్వామి.
నీదేం పట్టుకుంటారా? నాకేం పట్టుకున్నా?
ఓ స్వామి, పానం పంగల పంగల పోతుంది స్వామి.
నీ మాట నేను పట్టుకోలే. నువ్వు మాట్లాడి మాట్లాడతాడు.
అదే స్వామి, నా తప్పిని కడుపులో పెట్టుకో స్వామి. ఓ స్వామి, రెండోది కూడా చెప్తా రాసుకో స్వామి.
చెప్పు.
మా చిన్న ఆయన కూడా ఒకటి గుడుసుకో స్వామి.
మీ చిన్నమ్మ ఏడిపోయింది?
ఉండా స్వామి.
మరి ఆయన గుడుసుకున్నా గుడిసా?
ఆ గుడుసు స్వామి.
ఎవరిది?
మా చిన్న ఆయన ఒకటి గుడుసు స్వామి.
గుడిసా?
గుడుసు, గుడుసు స్వామి.
గుడిసా?
ఓ స్వామి.
ఎన్ని ఎందుకు అడుగుతానంటే, మీకు రేపు పొద్దున్న నేనే సర్పంచి.
ఓ స్వామి.
మీరంతా ఓట్లంతా నాకే వెళ్ళా ఈసారి.
నీకే వేస్తాం స్వామి.
అదే.
మూడోది కూడా చెప్తాను స్వామి.
చెప్పు.
ముచ్చటగా స్వామి. మా మూడో అన్నది కూడా గుడుసుకో స్వామి.
రాసినాలే.
రాసిందా స్వామి? నాలుగోది కూడా చెప్తా స్వామి.
చెప్పు.
మా నాలుగోది కూడా ఒకటి గుడుసుకో.
రాసిన.
రాసిందా స్వామి? ఐదో చెప్తా రాసుకో స్వామి.
చెప్పు.
ప్రేమాది ప్రేమకుమారుడైన గౌరమ్మ మీ అమ్మైనా.
అవులే. గౌరవమైన గౌరవం మాయమ్మ కాదు, గౌరవమైన నిన్ను గురించి, నన్ను వాళ్ళ గురించి కాదు, గురించి నా కొడక నేలక నా కొడక మంది నా కొడక.
ఏ స్వామి నిన్ను నీ గురించి అదే స్వామి నిన్ను నేను గురించి అదే స్వామి అట్టగనా నాదొకటి పుడుచుకో స్వామి.
అవులే అంతేలే. నీ గురించి ఎప్పుడు రాసేసినా ఈసారి ఓట్లన్నీ మన నాకే వేయాలి. ఈసారి మీకు అన్ని గోరీలు కట్టేస్తే ఇట్లాంటి కళ్యాణం మన బాధ. ఏదనుకుంటున్నావు ఇక్కడ?
ఓ స్వామి మా సింగందారు అనుకుంటా వచ్చినా స్వామి.
నీ పిల్లమ్మ ఎన్ని రోజులైంది?
ఓ స్వామి సింగంటే మా భాషలో నాది పెళ్ళాము స్వామి.
నీది పిల్లమా?
అవు స్వామి నా పెళ్ళాం మీ 3 నెలలు అయింది స్వామి.
అదే నీ పిల్లమ్మ ఎన్ని రోజులైంది? నువ్వు ఎత్తబట్టి
నేను ఎత్తుక్కుంటా వచ్చి 6 నెలలు అయింది.
6 నెలలకు ఒక రోజు తక్కువ ఉంది.
ఏ స్వామి
6 నెలలకు నువ్వు
ఏం లేదు స్వామి, మా చిన్న రంప ఒకటి వచ్చింది స్వామి.
ఏదైనా రంపు వచ్చింది?
6 ముద్దల కళ్ళు తెచ్చింది స్వామి.
అవులే.
2 ముద్దలు అట్లే పెట్టా, 4 ముద్దలు నువ్వు తాగి అనింది. మొత్తం తాగేసిన స్వామి. 6 ముద్దలు అయితే తాగేసి ఇంటికి పోయినా, ఊగుతా ఊగుతా ఇంటికి పోయినా.
తాగేసిందాక
పోతే 2 ముద్దలు కళ్ళు పెట్టలేదు, ఇంటికాడ గలాటకేసుకునింది.
అవులే.
నేను పోతా నేను పోతా నేను పోతా అంటాడ. నీ ఎక్క పోతా ఉండింది. అట్లా దెంగినా స్వామి,
అట్ట కొట్టినావు, అట్ట కొట్టినా స్వామి అను, అట్ట చెప్పు.
అట్లా కొట్టినా స్వామి. అట్లా కొట్టింటే ఈ దాని వస్తుందా ఆ దాని వస్తుందా అనే కావులు కూడా ఉంటి. అది ఈ దాన రాలా ఆ దాన రాలా స్వామి.
ఇంకో దాని పోయింది.
ఇంకో దాని వెళ్ళిపోయింది స్వామి. సిమద్ర
వదలని ఇప్పుడే అనుకున్నా.
మీ వేరే చోట ఇచ్చినావు నర్సబావ ఆ పెద్దమ్మళ్ళ ఇంట్లో ఉంది కానీ అది నాకు ఇచ్చినాడు.
మన ఇంట్లో ఉంది.
స్టాండ్ అది పడేసావుకో రవణమ్మక్క.
Lighting lighting lighting
చంద్రన్న లైట్ పెట్టినావు.
సిమద్ర మారమార.
ఇంకో సెల్లులు కూడా పడిపోయినా కూడా మొన్ననే
అమరేతవత గోవింద.
నీకు నిద్ర రాలా స్వామి?
కొనిరు కొత్త సెల్లుల్లో. మా అమ్మోళ్ళు అయితే ఇంట్లో.
ఏంది నుంచి బయట అంటాడు, బయటకు వస్తే ఇంట్లో బాగుంటాడు, ఇంట్లోకి వస్తే బయట బాగుంటాడు, తిప్పిస్తానే ఉన్నాడు.